Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య తన రూమ్లో కూర్చొని రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక శౌర్యకి తన గతం జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక తన గతంలో శౌర్య జీవితంలో ఒక అమ్మాయి ఉన్నట్టుగా శౌర్య ఇక గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్న కిషోర్ కోసం రోడ్డు మీద వెతుకుతూ ఉంటుంది. ఇంకా చారు అలాగే చలపతి కూడా కిషోర్ని వెతుక్కుంటూ ఇక రోడ్డు మీదే నుంచుని ఉంటారు. ఇక అప్పుడే ఆద్య నడుచుకుంటూ చారు వాళ్ళ వైపు వస్తుంది. ఇక చారు అలాగే చలపతి ఇద్దరు కూడా ఆద్యనే చూస్తారు. ఇక చారు అయితే, ఆద్య ఏంటి రోడ్డు మీద ఏం చేస్తున్నావు? ఆహా, మీ నాన్న కోసం వెతుకుతున్నావా? కానీ ఏం ప్రయోజనం, మీ నాన్న మా దగ్గర ఉన్నారు. మేం చెప్పినట్టు వింటేనే మీ నాన్న ప్రాణాలతో నీ దగ్గరికి వస్తాడు, లేకపోతే పైలోకానికి పోతాడు అని వెనకాలే ఇంకా చలపతి, కరెక్ట్గా చెప్పావమ్మ చారు. చూడమ్మా ఆద్య, మా అమ్మాయి చెప్తుంది వినేసే, మా అమ్మాయి ఏం చెప్తే అది చేసేసే, అప్పుడు నీకు మీ నాన్నకి మంచిది. మీ నాన్న ప్రాణాలతో తిరిగి రావాలి అంటే మా అమ్మాయి చెప్పినట్టు సీనుని మా అమ్మాయిని కలిపే, ఇక మీ నాన్న నీకు ప్రాణాలతో దక్కుతాడు అని వెనకాలే ఒక్కసారిగా ఆద్య కోపంతో చలపతి చంప పగలగొడుతుంది. ఇంకా చలపతి, ఏంటమ్మాయ్ ఏంటి అరవకండి, చూడండి మీరిప్పటి వరకు వేసిన వేషాలు నాటకాలు ఇక ఆపండి. చూడుచారు, అలాగే నీ దగ్గర మా నాన్న లేరని నాకు తెలిసిపోయింది. మా నాన్న ఇప్పుడే హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేశారని, అలాగే మా నాన్నని మీరు పట్టుకోవాలనే ఇక్కడ నుంచున్నారని నాకంతా తెలిసిపోయింది. చూడుచారు, ఇప్పటి వరకు మా నాన్న మీ దగ్గర ఉన్నారని నేను మీ గురించి పెదనాన్నతో చెప్పలేదు. కానీ ఇప్పుడు మా నాన్న మీ దగ్గర లేరని నాకంతా అర్థమైపోయింది. అందుకే మీ గురించి పెదనాన్నతో ఇప్పుడే నేను చెప్పేస్తాను. ఇక పెదనాన్నే మీ గురించి చూసుకుంటారు అని వెనకాలే చారు చలపతి కంగారు పడిపోతారు. ఇక ఆద్య, అవును, ఇక ఆ విషయం తెలిసాక పెదనాన్న ఎట్టి పరిస్థితిలో నిన్ను ఇంట్లో ఉంచరు. సీను అయితే నీ మొహం మీద నీ బ్యాగ్ విసిరి కొడతాడు. ఇక మిమ్మల్ని అయితే ఖచ్చితంగా జైల్లో పెట్టిస్తాడు, ఇది కన్ఫర్మ్ అని ఆద్య అంటూ ఉంటే ఇంతలోకి చారు గట్టిగా నవ్వుతూ ఉంటుంది. చలపతికి ఏమీ అర్థం కాదు. ఇక ఆద్య, ఏంటి చారు, నీ జీవితం మొత్తం కళ్ళ ముందు కట్టినట్టు చెప్తున్నసరికి భయం వేసి పిచ్చితనంతో నవ్వుతున్నావా? అయ్యో ఆద్య, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? చూడు, నువ్వు నిజంగానే అంటుంది నిజమే. మీ నాన్న ఇప్పుడు మా దగ్గర లేరు, కానీ మేం పంపించిన రౌడీలు ఆల్రెడీ చుట్టూ తిరుగుతున్నారు.
ఎవరో ఒక కంట మీ నాన్న పడతాడు. ఖచ్చితంగా మీ నాన్న మాకే దొరుకుతాడు. మీ నాన్న ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు పెదనాన్నతో మా గురించి నిజం చెప్పకూడదు. ఒకవేళ ఆ పని చేశావు అంటే ఖచ్చితంగా మా వాళ్ళు మీ నాన్న ప్రాణాలు తీయడం గ్యారంటీ, గుర్తుపెట్టుకో అని వెనకాలనే ఒక్కసారిగా ఆద్య షాక్ అవుతుంది. ఇక చలపతి, అమ్మ చారు చాలా కరెక్ట్గా చెప్పావు, వాళ్ళు అసలే దుర్మార్గులు, నిజంగానే అన్నంత పని చేస్తారు అని వెనకాలనే ఇక ఆద్య, చూడండి మీ పాపానికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ పైవాడు శిక్ష విధిస్తాడు, తొందరలోనే ఉంది. అవును ఖచ్చితంగా మా నాన్న నా దగ్గరికి తిరిగి వస్తారు. చూడండి మా నాన్న ఏం కాకపోయే వరకే మీరు కూడా ప్రాణాలతో ఉండేది. మా నాన్నకి ఏమైనా అయితే మాత్రం ఖచ్చితంగా మీ ప్రాణాలు పోతాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. అందుకే మా నాన్న కనిపించే వరకు నేను పెదనాన్నతో ఏమీ చెప్పను. ఇదే నీకు చివరి అవకాశం చారు అంటూ ఆద్య ఇక అక్కడి నుంచి కిషోర్ కోసం వెతుకుతూ వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన జానకి, ఏమైంది ఆద్య ఇంతసేపైనా ఇంటికి రాలేదు, హాస్పిటల్లో ఇంకా ఏ ముఖ్యమైన పని ఆద్యకి మిగిలుంది, ఆద్య ఏమైనా ప్రమాదంలో ఉందా, నాకేం అర్థం కావట్లేదే అని జానకి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రఘురాం, జానకి ఏమైంది, ఎందుకు అంత దిగులుగా ఆలోచనలో ఉన్నావు? అది కాదండి, ఆద్య ఆద్యకేమైంది, ఇంకా ఇంటికి రాలేదా? వచ్చిందండి, కానీ హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చింది. ఏం జరిగిందో ఏంటో అడుగుతుంటే ఆద్య ముఖంలో ఎందుకనో కంగారు కనిపిస్తుంది. ఏం జరుగుంటుందానని ఆలోచిస్తున్నా. చూడు జానకి, ఇంకా నేను పిల్లల్ని అర్థం చేసుకోవాల్సింది చాలా ఉందని రామా విషయం తెలిసాకే నాకు అనిపించింది. అందుకే ఆద్య విషయంలో ఏదైనా పొరపాటు జరగకుండా ఉండాలి అంటే నువ్వే ముందు అడిగి తెలుసుకో జానకి. ఏవండి కంటే బాగా వాళ్ళని ఎవరూ అర్థం చేసుకోలేరండి. లేదు జానకి, నాకంటే బాగా నువ్వు వాళ్ళని అర్థం చేసుకున్నావు, అందుకే వాళ్ళని నమ్మావు. ఆ నమ్మకమే నిజమైంది. ఇప్పుడు ఆద్య విషయం కూడా నీకే అప్పగిస్తున్నాను జానకి. నేను నిర్ణయం తీసుకున్నాకే పిల్లల విషయంలో నేను నిర్ణయం తీసుకుంటాను అని రఘురాం జానకికి మాట ఇస్తాడు. ఇక జానకి చాలా సంతోషపడుతుంది. ఇక రఘురామేమో గుర్తు తెచ్చుకుంటాడు, ఆద్య వాళ్ళ నాన్న ఎక్కడ ఉన్నా ఆద్యకి తిరిగి తీసుకొస్తారని మాట ఇచ్చాను, కానీ ఎక్కడ ఉన్నారో ఇప్పటి వరకు తెలియలేదు, అసలు ఎక్కడ ఉండుంటారు అని రఘురాం ఆలోచనలో పడతాడు. ఇంకా ఆద్య ఏమో దిక్కులుగా కూర్చొని సి కిషోర్ గురించి బాధపడుతూ ఉంటే అప్పుడే సీను అక్కడికి వస్తాడు. ఏమైంది ఆద్య, హాస్పిటల్లో ఏదో వర్క్ ఉందని చెప్పావు, ఏంటా పని, అసలు ఎందుకలా ఉన్నావు? అది సీను అని ఒక్కసారిగా ఆద్య, సీను ఏమీ లేదులే, ఏమైంది ఆద్య, మా దగ్గర నువ్వేదైనా దాస్తున్నావా? లేదు సీను, ఎందుకలా మాట్లాడుతున్నావు? నాకెందుకో నిన్ను చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. చూడు ఆద్య, నీకోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, అది ఎలాంటి పనైనా సరే. అవునా ఆద్య? చూడు, నువ్వు దేని గురించి టెన్షన్ పడమాకు. నిజంగా నీకు ఏదైనా టెన్షన్ పడే విషయమే ఉంటే అది నాతో చెప్పు. సీను చెప్తుంటే అర్థం కాదా? నీకు చెప్పే విషయం నా దగ్గర ఏమీ లేదు, నీకు దండం పెడతా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని గట్టిగా అరుస్తుంది. ఇక శ్రీను ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇంతలో జానకి, ఆద్య ఏమైందమ్మా, ఎప్పుడు లేంది సీనయ్య మీద ఎందుకలా అరుస్తున్నావు, ఏం జరిగింది పెద్దమ్మ అంటూ ఒక్కసారిగా ఆద్య జానకిని హక్ చేసుకుని ఏడుస్తుంది. ఇక జానకి, ఏమైందమ్మా ఆద్య, ఎందుకలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది? పెద్దమ్మ అది అది ఏంటమ్మా ఆద్య చెప్పు, ఏం జరిగింది? నాన్న నాకు బాగా గుర్తుకు వస్తున్నారు పెద్దమ్మ, నాన్నని చూడాలనిపిస్తుంది, నాన్నతో మాట్లాడాలనిపిస్తుంది అని ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటే జానకి, అమ్మ ఆద్య ఏడవకు, మీ పెద్దనాన్న ఖచ్చితంగా మీ నాన్నగారు ఎక్కడున్నా వెతికి తీసుకొస్తారు. అవునమ్మా ఆద్య, నేను చెప్తుంది నిజం, ఖచ్చితంగా మీ నాన్న ఎక్కడ ఉన్నా సరే నీ కళ్ళ ముందుకి వస్తారు. అవునా ఆద్య, మీ పెదనాన్న మీద నమ్మకం ఉంచు అని ఆద్యని జానకి ఓదారుస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంకా మేము అవుతూ ఉంటాడు. అప్పుడే జానకి, ఎక్కడికి వెళ్తున్నారో అడగకూడదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే. నిజమే జానకి, నేను ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను, నాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు. ఎక్కడికండి? ఎక్కడికంటున్నావేంటి? మన అల్లుడి దగ్గరికి. అంటే? అవును, శౌర్య దగ్గరికి. శౌర్య మనకి కాబోయే అల్లుడే కదా. శౌర్య మన రామలక్ష్మి ప్రేమించుకున్నారు. ఇక వాళ్ళకి పెళ్లి చేసే బాధ్యత మనదే. అబ్బాయి హాస్పిటల్ నుంచి వచ్చాడని తెలిసింది కదా, అందుకే శౌర్య దగ్గరికి వెళ్తున్నాం. త్వరగా రెడీ అవు జానకి అని వెనకాలనే జానకి చాలా సంతోషంగా రఘురాంకి బొట్టు పెడుతుంది. ఇక ఇద్దరు కూడా బయటికి వస్తారు. అప్పుడే బామ్మ రామలక్ష్మి అక్కడ ఉంటారు. ఇక బామ్మ, ఏంటి రఘు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నావు? అల్లుడిని చూద్దామనమ్మా. అల్లుడా? ఏంట్రా? అదే శౌర్య హాస్పిటల్ నుంచి వచ్చాడు కదా, చూసి వద్దామని. మన రామ శౌర్యకి పెళ్లి చేస్తే శౌర్య మనకే కదమ్మా అల్లుడు అవుతాడు, అందుకని. చాలా బాగా చెప్పావురా రఘు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు కూడా మీ నాన్నలతో వెళ్ళు, నీ మనసులో కూడా ఆ అబ్బాయిని చూడాలనే ఉంది కదా అని అంటూ ఉంటే రామ చాలా సంతోషంగా, నాన్నగారు రామ్ రామ మనం కూడా వెళ్ళాలి రా అని రామలక్ష్మి జానకి ముగ్గురు కూడా ఇక శౌర్య ఇంటికి బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన కిషోర్ ఏమో ఒక ఇంట్లో ఉంటాడు. ఇక ఆ ఇంట్లో వాళ్ళు కిషోర్కి మంచినీళ్ళు ఇస్తూ, చూడండి అయ్యా, మా ఇంటి ముందు కళ్ళు తిరిగి పడిపోయారు రాత్రి మీరు.
మీరు స్పృహలో లేకపోవడంతో మేము ఇంట్లోపలికి తీసుకొచ్చాము. మీరు ఇంతకీ ఎవరు? మీకు ఏం కావాలి? నేను నేను రఘురాం గారింటికి వెళ్ళాలి, రఘురాం గారింటికి వెళ్ళాలి అని కిషోర్ అంటాడు. అవునా, మేము తీసుకెళ్తాం పదండి అయ్యా. వద్దు వద్దు, నేనే వెళ్తాను అని చెప్పేసి ఇక కిషోర్ ఏమో నడుచుకుంటూ ఇక రఘురాం దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలోకి ఒక పక్కన రఘురాం అలాగే రామలక్ష్మి, జానకి ముగ్గురు కూడా కారులో ఇక రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. రామలక్ష్మి శౌర్య సార్ నాన్న అమ్మ వస్తూ ఉంటే చాలా సంతోషపడతారు అని మనసులో అనుకుంటుంది. ఇక వీళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే అప్పుడే కిషోర్ కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తాడు. ఇంతలోకి వస్తున్న కార్ని చూస్తాడు. కారులో ఉన్న రఘురామ్ని చూస్తాడు. రఘురామ్ గారు, రఘురామ్ గారు, రఘురామ్ గారు, రఘురామ్ గారు అంటూ కిషోర్ ఇంకా కారు వెనుక పరిగెడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే చారు వాళ్ళు పెట్టిన రౌడీలు కిషోర్ని చూసేస్తారు. అదిగోట్రా వాడు దొరికాడు, పదండి వెళ్ళి త్వరగా పట్టుకుందాం అని చెప్పి రౌడీలు ఇంకా కిషోర్ దగ్గరికి వెళ్ళి కిషోర్ని పట్టుకుంటారు. ఇంతలోకి రఘురామ్ కారులో వెళ్తూ అద్దంలోంచి కిషోర్ని రౌడీలు పట్టుకోవడం చూస్తాడు. వెంటనే డ్రైవర్ని కారాపమని గబగబా రఘురామ్ కారులోంచి కిందకి దిగుతాడు. చా రామ్ ఆద్యకి, రామకి అలాగే జానకికి ఏమీ అర్థం కాదు. ఇక కిషోర్ని రౌడీలు తీసుకెళ్లడం చూసి రఘురామ్ ఒక్కసారిగా ఆ రౌడీల్ని చిత్త కొడుతూ ఉంటాడు. జానకి, రామ కిషోర్ని చూసి షాక్ అవుతారు. కిషోర్ గారు, మీరు ఇక్కడ, మీరు ఆద్య వల్ల, ఆద్య కోసం మీకోసం ఎంతో బాధపడుతుంది తెలుసా అని రామ చెప్తూ ఉంటే ఇక కిషోర్ ఏమో రఘురామ్ని చూసి చాలా సంతోషపడతాడు. ఇక కిషోర్ని తీసుకొని రఘురామ్, జానకి అలాగే రామ నలుగురు కూడా ఇంటికి వస్తారు. ఇంతలోకి ఒక పక్కన చారు ఏమో ఏడుస్తున్న ఆద్యని చూసి, ఏంటి ఆ చారు ఆద్య ఏడుస్తున్నావు? మీ నాన్న కనిపించలేదనే కదా? కనిపించరు, ఎందుకంటే మీ నాన్న చారు ఇప్పటికీ నేను చాలా కోపంలో ఉన్నాను. నువ్వు అనవసరంగా పిచ్చి వాకుడు వాకి నా చేతిలో దెబ్బలు తినమాకు. వెళ్ళిక్కడి నుంచి, నీ పాపం ఖచ్చితంగా బయటపడుతుంది. పెదనాన్న అప్పుడు నీ సంగతి తేలుస్తారు అని ఆద్య ఏడుస్తూ బయటికి వస్తూ ఉంటే అప్పుడే రఘురాం వాళ్ళు ఇంటికి వస్తారు. ఇక రఘురాం కారులోంచి కిషోర్ని కిందకి దింపుతాడు. ఒక్కసారిగా ఆద్య కిషోర్ని చూసి నాన్న అంటూ వెళ్ళి హగ్ చేసుకుంటుంది. ఇక అందరూ కూడా కిషోర్ని చూసి షాక్ అయిపోతారు. చారు అయితే బాబోయ్ ఇదేంటి, ఆద్య వాళ్ళ నాన్న పెదనాన్నకి కనిపించాడా? ఇక నా పని అయిపోయినట్టే, ఈ ఆద్య అన్న మాటలే నిజమయ్యాయిగా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. డాడీ మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా? నేను బాగానే ఉన్నానమ్మా ఆద్య, నీ ప్రేమ కోసమే నేను ప్రాణాలతో ఉన్నట్టున్నాను. సమయానికి రఘురాం గారు వచ్చారు కాబట్టి నాకేం కాలేదు, లేకపోతే మళ్ళీ నన్ను వాళ్ళు తీసుకెళ్ళి బంధించేవాళ్ళు.
ఏం మాట్లాడుతున్నారు కిషోర్ గారు, మిమ్మల్ని బంధించడం ఏంటి అని జానకి అంటుంది. ఇక రఘురాం, ఏంటి కిషోర్ గారు, అసలు వాళ్ళెవరు, వాళ్ళు మీతో పాటు ఎందుకు వచ్చారు, మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, అసలు మీరు ఇన్ని రోజులు ఎలా కనిపించకుండా పోయారు, ఏం జరిగింది అని వెనకాలే ఇక కిషోర్, దీనంతటికీ కారణం ఆ చలపతి, చారు వీళ్ళే. అవును, ఆ రోజు పెళ్లిలో పెట్టిన నగలు గిల్టు నగలు. ఈ విషయం నాకు తెలిసి మీతో చెప్దామని నేను వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న నన్ను యాక్సిడెంట్ చేయించాడు. ఆ తర్వాత నేను కోమాలోకి వెళ్ళాను. హాస్పిటల్లో నన్ను కోమాలోంచి బయటకు రానివ్వకుండా చాలా రకాల మందులను నాకు వేసి నన్ను కోమాలోనే ఉంచారు. ఇప్పుడు కూడా ఈ నిజం మీకు చెప్పడానికి వస్తుంటే వీళ్ళే నన్ను కిడ్నాప్ చేయించారు అని మొత్తం కిషోర్ జరిగిందంతా చెప్తాడు. ఇక చారు, లేదు పెదనాన్న, ఆయన చెప్తుంది అబద్ధం అని వెనకాలనే ఆద్య చారు చెంప పగలగొట్టి, పెదనాన్న నిజంగానే నాన్నని కిడ్నాప్ చేసింది ఈ చారునే. ఈ విషయం నాకు ముందే తెలుసు. చారు ఈ విషయం నన్ను చెప్పి నన్ను బెదిరించింది. మీతో చెప్తే నాన్న ప్రాణాలు తీస్తానంది. దీనంతటికీ కారణం చారు వీళ్ళ నాన్నే. అవును పెదనాన్న అని ఆద్య అంటుంది. ఒక్కసారిగా రఘురాం ఈ విషయం తెలిసి షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, ట్విస్ట్ అదిరింది కదా. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.